శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు శ్రీ రమణ గారు రచించినటువంటి మిథునం నవల విందాం. అప్పటికే పొద్దువాటారింది. పెరట్లో ఎండేసిన సరుగుడు పేళ్ళు ఓ మూల పొందికగా పేర్చి తడవకుండా తాటాకులు కప్పి మిగిలిన చితుకులు ఏరుతూ వంగి లేచి ఆయాసపడుతోంది బుచ్చిలక్ష్మి. ఆమెను వెతుక్కుంటూ దగ్గరగా వచ్చి వెనక చేతులు కట్టుకుని అంతా కాసేపు ఆసక్తిగా గమనించి, ఏం చేస్తావే ఇన్ని కట్టెలు అన్నాడు అప్పదాసు దీర్ఘాలు తీస్తూ. ఆవిడ చురుక్కున ఒక చూపు చూసి, రేపు నువ్వు హరి అంటే చితిపెరచడానికి కావద్దు అన్నది అదే శృతిలో దీర్ఘం తీస్తూ. అయినా ఏమాత్రం చలించకపోగా ఆయన ఏమాత్రం చలించకపోగా పెళపెళ నవ్వి, హాసిని దుంపతెగ నీకెంత ముందు చూపే ముసలి ఘటమా అని అటుగా వెళుతున్న నన్ను పిలిచి, చూసావురా మీ అత్తయ్య పాతివ్రత్యం, సతీ సహగమనానికి సిద్ధమవుతోంది వెర్రిమొహంది, లేకపోతే ఈ ఒక్క కట్టెకి ఇన్ని కట్టెలు కావాలిట్రా అన్నాడు తెరలు తెరలుగా నవ్వుతూ. ఆ మాటకు నాకు నవ్వు వచ్చింది. ఆవిడ పటపటాలేని పళ్ళు కొరకబోయి పెదాలతో నాలుక కరుచుకుంది. కోపంగా మెటికలు విరిచి అవి కటకటా మనకపోతే ఉక్రోషం ఆపుకోలేక, అబ్బో సరసాలకేం తక్కువ లేదు, బోడి చమత్కారాలకి మాత్రం లోటు లేదు. ఒక నగన ఒక నటన, కాపురానికొచ్చి అరవై ఏళ్ళు అయింది. ఒక ముచ్చట అచ్చట, ఒకరు వచ్చారనా ఒకరు పోయారనా, ఒక తీర్థమా ఒక శార్థమా. ఆవిడ స్వరం గమకం తగ్గి గద్గదమైంది. మామయ్య నవ్వు కట్టేసి ఒక్క అడుగు వెనక్కి వేశాడు. అసలు నా తలరాత ఇలా అఘోరించింది గాని ఆ దాక్షారం సంబంధమే కుదిరితే ఆరు జతల గాజులు చంద్రహారం పెడతామన్నారు. కానీ కట్నం వద్దన్నారు. దేనికైనా పెట్టి పుట్టుండాలి. ఇప్పుడేమనుకునే లాభం? అత్తయ్య దాక్షారం అని మొదలు పెట్టగానే మామయ్య వెనక్కి తిరిగి ఎడం భుజం మించి కాశీ తువ్వాలు తీసి ఒక్కసారి గట్టిగా దులిపి కుడం భుజం మీద వేసుకుని తొణుకు బొణుకు బెణుకు లేకుండా తాపీగా ఇంటివైపు కదిలాడు. పొడుగాటి తన నీడను నేల మీద తొడుగులా లాక్కుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు అప్పదాసు గారు. నేను అనుకోకుండా ఇరుక్కున పడ్డాను. ఎట్లా బయటపడాలో తోచక అక్కడే నిలబడ్డాను. ఏముందిరా ఇక్కడ బొమ్మలాట, మొగుడు పెళ్ళాలన్నాక అనేకం అనుకుంటాం, దానికి నువ్వు పళ్ళన్నీ ఇక్కిలించాలా, చిన్న పెద్ద ఉండక్కర్లా, చూసావుగా సంబడం, ఎహబో అని నన్ను అత్తయ్య గసిరింది. ఓ పిచ్చి చూపు చూసి పరిగెత్తాను.
ఊరి నడిబొడ్డున విశాలమైన స్థలం, చుట్టూ ఎత్తుగా పెరిగిన చెట్లు, అందులో గన్నేరులు, గోరింటలు, మునిగోరింటలు, రేగికంప, గచ్చ పొదలు, మధ్య మధ్యన ఎత్తుగా నిలబడి పహారా కాస్తున్న సిపాయిల్లా తాడి చెట్లు, వాటి ఆకులకు తేనెపట్లు, మొవ్వుల్లో కాకి గూళ్ళు ఉండేవి. కంచెకి ఎర్ర గురివిందలు, కాశీరత్నాలు, శంకుపూల తీగలు, పూల బఠానీలు చిత్త ఒత్తుగా అల్లుకొని పచ్చటి గోడకి రంగవల్లులు దిద్దినట్టు ఉండేది. ఆ పచ్చటి ప్రాకారం మధ్య చిన్న ఒంటి దూలం పెంకుటిల్లు కొండపల్లి బొమ్మరిల్లులా కొలను మధ్య తామర మొగ్గలా ఉండేది. ఆ ఇంట్లో మనుషులు ఇద్దరే అయినా వీధి బడిలా ఎప్పుడూ సందడిగా ఉండేది. ఆ ఇంటి వాళ్ళు సయాన అత్తయ్య మావయ్య కాదు గాని నాకు వేలు విడిచిన వరసలు. అప్పదాసు గారి ఇల్లంటే అందరికీ హడల్, పులి గుహతో సమానం. ఎవరైనా ఇంటికి వెళితే గుమ్మంలోనే ముక్తసరిగా మాట్లాడి పంపేసేవాడు. ఆయన మెట్టు దిగి ఎక్కడికి వచ్చేవాడు కాదు. చాలా నిక్కచ్చైన మనిషి. నన్ను అంత తేలికగా తన కొంపకి రాణిస్తాడా? పచ్చటి పెరడుకి పాడి పశువుకి పొత్తు కుదరదని ఆవుని దూడని మా పోషణలో పెట్టాడు. పాలచెంబుతో దర్జాగా రెండు పూటలా వెళ్ళేవాణ్ణి. రోజులో ఇంకో నాలుగు సార్లు అక్కడి చోద్యం చూడ్డానికి వాళ్ళు తిట్టినా తిమ్మినా వెళ్లకుండా ఉండలేకపోయేవాణ్ణి. అక్కడ దొరికే వినోదం ముందు ఆ తిట్లు బలాదూరు. అప్పదాసుకి ఎనభై ఎనభై ఏనాడో దాటింది. పై ఇద్దరు కొడుకులు అరవయో బడిలోకి వచ్చారు. నూనెలో ముంచి తీసిన ఏకులా ఉన్నాడు. కంటి చూపు కరగలేదు, పంటి పదును తరగలేదు అని ఊరి అరుగుల మీద అనుకుంటూ ఉండేవాళ్ళు. హాయిగా ఐదుగురు కొడుకులు అందరూ సంపాదించుకుంటూ ఊళ్ళేలుతున్నారు. మనవళ్ళు మనవరాళ్ళు తామర తంపరగా ఉన్నారు. పోనీ వీళ్ళని పట్టించుకోని వాళ్ళు అంటే అది కాదు. ఈ వయసులో ముసలిఘటాలు రెండు ఇక్కడ ఒంటరిగా ఉండకపోతే ఒక్కోడి దగ్గర రెండు నెలలున్న ఏడాది తిరిగిపోతుంది. ఏమిటో చాదస్తం అని మా అమ్మ అప్పుడప్పుడు నాన్నతో అనేది. చాదస్తం అని నువ్వు అనుకుంటున్నావు. ఎవడి రుచి బతుకులు వాడివి. ఎంత కొడుకులైతే మాత్రం అకారణంగా ఇంకోళ్ళ మీద వాలిపోకూడదు. అయినా అంతా ఈశ్వరేచ్ఛ. గాలి నీళ్ళు ఎక్కడ ప్రాప్తమో అక్కడ అని మా దాసుబావ అంటాడు అనేవాడు మా నాన్న. నేను పుట్టి బుద్ధిరిగి పదిహేనేళ్ళు. నీరు కాని అంగోస్త్రం, పైన ఎర్రటి కాశీ తువ్వాలు తప్ప ఒంటి నిండా బట్ట కడితే మావయ్య ఎట్లా ఉంటాడో నేనెరగా.
అత్తయ్య కానె పోసి చీర కట్టుకుని ముక్కుకి ఎర్ర రాయి, కాళ్ళకి వెండి కడియాలు అందెలతో వయస్సు మళ్ళిన గౌరీదేవిలా ఉండేది. మావయ్య మాత్రం ముసలి జింకకి చీర కట్టినట్టున్నావే అమ్మీ అని రోజుకోసారైనా తిట్లు పోయించుకునేవాడు. వాళ్ళ అబ్బాయిల పేర్లు తమాషాగా ఉంటాయి. కృష్ణ, కేశవ, గోవింద, మాధవ, నారాయణ వరుసగా ఆ పేర్లేమిటి మావయ్య అని మేళమాడితే నవ్వి మొదటివాడికి కృష్ణ అని ముద్దుగా పెట్టా. ఏడాది తిరగకుండా ఇంకోడు. మీ అత్తయ్య వైఖరి చూస్తే ఇదేదో పుచ్చపాదు తీరుగా ఉందని అనుమానం వచ్చింది. ఇక ఏటాటా పేర్ల కోసం ఎక్కడ వెతుకుతాంలే అని భగవంతుడి మీద భారం వేసి కేశవనామాలు అందుకున్నా. నా బిడ్డలు వెర్రిపుచ్చలు కాదు, రత్నమాణిక్యాలు మురిపెంగా నిష్ఠూరమాడేది అత్తయ్య. వాళ్ళ గిల వాళ్ళ బావి గిలకిలా రావాలతో అగ్రహారం మేలుకునేది. అప్పదాసు గారు కేశవనామాలు, శ్రీ సూక్తం, పురుష సూక్తం, నమక చమకాలు వల్లిస్తూ బొక్కెనతో నీళ్లు తోడి తల మీద దిమ్మరించుకుంటూ రెండు గంటల సేపు స్నానం చేసేవారు. అంతసేపు బుచ్చిలక్ష్మి సీతమ్మ పెనిమిటే చంద్రుడు ఆకాశ ఛాయడమ్మ, ఆజానుబాహుడమ్మ, చూడగా అబ్బాయి అరవింద నేత్రుడమ్మ అని పాడుకుంటూ చెట్ల పొదల్లో తిరుగుతూ సన్నటి కాలవల్లోంచి నీళ్లని నడిపిస్తూ కాసిన పూసిన మొక్కల్ని పరామర్శిస్తూ పెరడంతా తిరిగేది. అక్కడక్కడ ఆగి ఓ మందారాన్నో మంకెన్ననో తుంచి తలలో తురుముకునేది. విచ్చిన పత్తికాయలు కంటపడితే బమిడి పత్తి ఒలిచి కొంగున ముడివేసేది. రాత్రి రాలిన కొబ్బరి బోండాల్ని మట్టల్ని ఓ పక్కన జమ చేసేది. పెరడంటే అదే పెరడు. కాలు పెడితే కన్నుల పండుగ్గా ఉంటుంది. ఆ వయసులో ఆ ఓపికకి దండం పెట్టాల్సిందే అని మా నాన్న మెచ్చుకునేవాడు. బావి గట్టుకి అందిపుచ్చుకున్నట్టు ఎప్పుడూ ఊరక తగిలే ఎప్పుడూ ఉరక తగిలే చోట ఐదారు అరటి చెట్లు, అమ్మ కొంగు పట్టుకుని నిలబడ్డ పిల్లల్లా వాటి పిలకలు, వాటి నీడన అల్లం మోసులు, కంద పిలకలు, ఇంకోవైపు మెరక మీద వంగలు మిరపలు, కంచెవారగా కాకర బీర దొండ కంచెన పడి కోసుకున్నన్ని కాయలు కాసేవి. రోజు నీళ్లు అడగని బాదం చెట్టు, ములగ ఓ మూలగా ఉండవి ఉండేవి. దబ్బ నిమ్మ పక్కనే ఉన్న ఆ అంటీ ముట్టనట్టు తోడికోడల్లా ఉంటే కూరాకుమడులు గుట్ట మీద వాలిన గువ్వపిట్టల్లా ఉండేవి. గుబురుగా ఘుమఘుమలాడుతూ విస్తరించిన కర్వేప వంటింటి గుమ్మం పక్కనే సదా అందుబాటులో ఉండేది. నేల మీద చుట్టలుగా అల్లుకున్న గుమ్మడి పాదు అప్పుడే ఊరేగి వచ్చిన శేషపాన్పుని గుర్తు చేసేది. ఇల్లెక్కిన ఆనపపాదు అనూపంగా అల్లుకొని కప్పుని కప్పేసినట్టు ఆ బొమ్మరిల్లు అద్దంలో కొండ, దొడ్డిగుమ్మం ఎదురుగా తులసికోట, కోటలో కొలువైన తులసమ్మ, కోట చుట్టూ పరిచారికల్లా మందారాలు, మంకెన్నలు, కనకాంబరాలు, కాగడా మల్లెలు నిలబడి ఉండేవి. కోట మీద ఉసిరి చెట్టు నీడల ఉసిరి చెట్టు నీడలు ఆనేవి. ఎడంగా అటూ ఇటూ కోట స్తంభాల్లాగా రెండు కొబ్బరి చెట్లు, వాటి మానుల చుట్టూ దవనము, మరువము, చేమంతి చేరి స్తంభాలకు పచ్చలు కెంపులు పొదిగిన పొన్నులు తొడిగినట్టు ఉండేది. కొబ్బరి ఆకులు అంతెత్తులో కలగలిపి కోటకి పచ్చని ప్రవేశద్వారంలా కనిపించేది. పారిజాతం రాలితే తులసమ్మ కొప్పు నిండేది. మావయ్య మధ్య మధ్య మంత్రాలు ఆపి బావిగట్టు మించి, అమ్మీ నువ్వు ఇష్టం వచ్చినట్టు పూలు కాయలు కోసి చావకు, అసలే నీకు బాగా ఇదెక్కువ, నన్ను రాని అని అరిచేవాడు. ఒక చదరంలో అవిసె చెట్లు, వాటికి అల్లుకొని తమలపాకు తీగలు, బచ్చలి కాడలు, పెండలం ఆకులు ఉండేవి. ఒసేవ్ నువ్వు వాటి జోలికి పోకు, ఆ ఆకులన్నీ ఒక్కలాగే ఉంటాయి, ఆనక తమలపాకు పప్పులోను బచ్చలాకు తాయిలానికి చుట్టబెడతావు, నాకు అసలే రాత్రి పీడకల కూడా వచ్చింది అంటూ మళ్ళీ గిలక మీద తాడు వదిలేవాడు. అత్తయ్య ఆ మాటలు ఆట్టే పట్టించుకోకుండా, ఇదిగో కాలవ పొడుగునా గోగులు బెండలు చూసావా, దివిటీల్లా ఉన్నాయి, దోస పూతంతా పిందే, ఓ దిష్టి పెడత పెట్టాల్సిందే తప్పదు. ఆవిడ అరుపు విని పని ఆపి, నువ్వు ముప్పొద్దుల వనవిహారం చేస్తున్నావుగా, ఇంకా దిష్టి పెడత దేనికి దండగా అని మళ్ళీ మంత్రాలు అందుకున్నాడు. మరి దిష్టి పెడత కాక ఏమవుతాను, రాక్షసుడి చేతుల్లో పడి లంకలో సీతమ్మలా అయిపోయాగా. చిన్నప్పుడు చిమిని దీపం పెట్టుకున్నట్టు ఉండేదాన్ని. అత్తయ్య విసురుని వినిపించుకోకుండా స్వరస్థాయి పెంచి, ఆ గచ్చ పొదల్లో గాని వెళ్ళారా ఏమిటే, ఊరికే చప్పుడవుతోంది అని దీర్ఘం తీసి స్నానం పూర్తి చేసి ఒంటి మీదే బట్టలు పిండుకొని, నా శిరస్సే శాలిగ్రామం, ఇవాల్టికి సహస్రఘటాభిషేకం పూర్తయింది అనుకుంటూ బావిగట్టు మీద కూలబడ్డాడు మామయ్య. పోనీ ఆ శివాష్టకం కూడా ఓసారి అనుకోరాదు, ఆ చివరి పాదులు కూడా తడుస్తాయి అని ఆవిడ సాగదీస్తే, ఇవాల్టికి స్వస్తి, ఇప్పటికే అరగంట ఆలస్యమైందే, దేనికిట ఆలస్యం, నువ్వేమన్నా నౌకరీ వెలిగిస్తున్నావా అంటూ చేతిలో జామకాయని ఎగరేసుకుంటూ వచ్చింది అత్తయ్య. ఇదంతా నౌకరీ కాదుటే, మిడిమేళపు దొరల కంటే ఏ పూట కష్టానికి ఆ పూట పువ్వుల్లో పెట్టి ప్రతిఫలం ముట్ట చెప్పే ఈ కొలువులో పనిచేయడమే ఎంతో సుఖం. ఇది నువ్వు రోజూ చదివే దండకమే గాని, ఇదిగో జామకాయ దోరగా ఉంది, కాస్త నమిలిపెట్టు అని భర్త చేతికి అందించింది.
అదే మరి, పళ్ళూడినంత మాత్రాన చాపల్యం పోతుందా? తలలు బోడులైనా తలపులు బోడులా అన్నారు అందుకే అంటూ జామకాయ నోటికి పట్టించి కొరికిన ముక్క నములుతూ, చూశావుగా, కష్టం ఉంచుకోవు, కాసినవి పూసినవి ఖజానాలో ఉంచుకోవు, పన్నులు దోచుకోవు. మళ్ళీ ఇంకో ముక్క కొరికి దండింపులు బదిలీలు ఉండవు, దన్నాలు పొగడ్తలు కోరవు. ఇంతకంటే గొప్ప దొరలు ఎక్కడ దొరుకుతారు? ఏది గుజ్జు? ఆ మాట ఈ మాట చెప్పి మొత్తం మింగి కూర్చున్నావు పరగడుపున. అత్తయ్య నోటికి అభయహస్తం చూపి కంగారు పడవద్దని సూచించి చివరి విడతగా ముక్క నమిలి అత్తయ్య నోటికి అందించాడు. ఆవిడ కుదుటపడి జామీ గుజ్జు చప్పరిస్తుంటే ఆయన విశ్రాంతిగా బావి ఒడ్డుకు జారుపడి సత్సంగత్వే నిస్సంగత్వం, మంచి తోడు మంచి నీడ అనుకున్నాడు. నాలుగు క్షణాలు సేదదీరి మెల్లగా లేచి చెట్ల చెట్లలోకి నడిచాడు. ఆవిడ అనుసరించింది. అన్నిటికీ తడుపు తగిలిందో లేదో చూస్తూ, ఆకుల్ని పూతల్ని గమనిస్తూ, వాలిన మొక్కల్ని సరిచేస్తూ అంతా కలియ తిరిగాడు. పెద్ద చెట్లని పిల్లల పేర్లతో ముద్దు ముద్దుగా పిలుచుకునేవాళ్ళు. నిమ్మ చెట్టుకి పింద పింద పడితే మనకిష్టప్ప ఆకు ఆకున పిందె తొడిగాడే, పెద్దరికం వచ్చేసింది అని మురిసిపోయేవారు. కొబ్బరి గెలలు దిగితే మాధవుడు మనల్ని కనిపెట్టే ఉన్నాడే, మన బరువు బాధ్యతలు వాడు భుజాన వేసుకున్నాడు చూడు. మామిడి పూతక పూస్తే గోవిందుడు ఈ పెద్ద ఘటాలని మర్చిపోలేదే, మనల్ని ఓ కాపు కాస్తానంటున్నాడు చూడు అనుకుంటూ పొద్దు పొద్దున తల తలచుకొని ఆనందపడేవాళ్ళు. ఆ పూటకి కావలసిన కూరల గురించి తీవ్రంగా ఆలోచించి నిర్ణయానికి వచ్చాడు మావయ్య. నాలుగు అరటికాయలు వండే షరతు మీద మంజూరు చేశాడు. పది తోటకూర కాడలు పప్పులో వేసుకో, ఇవిగో పది కొత్తిమీర రెమ్మలు. దేనికో తెలుసా? వంకాయ పచ్చడికి. నిన్న కోసిన మూడు వంకాయలు ఉన్నాయి కదా, పచ్చడికి తాజా వాటి కంటే కూడా వాడినవే శ్రేష్టం. ఈ కొత్తిమీర అందులో వినియోగించు. కరివేపాకు అప్పటికప్పుడు చెట్టు మించి తిన్నగా చారులో పడాలి అని అది గుర్తుంచుకో. మామయ్య గంభీరంగా చెబుతుంటే అత్తయ్య వెనక నుంచి వెటకారంగా చేతులు తిప్పుతూ బుర్ర ఊపుతూ సరే అంటోంది. ఇదిగో ఉంది కదా అని కొత్తిమీర ఊరికే వేసేయకు. వంకాయ బజ్జీ పచ్చడిలో తత్వాలు పాడేటప్పుడు తంబూర శృతిలా ఉండాలి. అంతేగాని హద్దుమీరి అసలు విషయాన్ని మింగేయకూడదు. వెటకారం వద్దు, కావలిస్తే నా ముక్కుకి వేద ప్రమాణం ఉంది. ఇద్దరూ నిమ్మ చెట్టు నీడకు వచ్చారు. నిమ్మపండు కొయ్యబోతే అందలేదు. మావయ్య భుజం మీది కాశీతువ్వాలు నడుముకి బిగించి బుచ్చి అందుకో అందుకో అంటూ అమాంతం ఉప్పుగోనెలా మూపున ఎత్తుకున్నాడు.
అత్తయ్య పండు కోయగానే గోనెని వదిలేసి నిఠారుగా నిలబడ్డాడు మామయ్య. దభేలుమన్న చప్పుడు, ఘల్లున అందెల మోత, చచ్చాన్రో దేవుడా అన్న కేక ఒక్క మాటుగా వినిపించాయి. నేలజారిన కాశీతుండిని దులిపి భుజాన వేసుకుంటూ, చచ్చిన బర్రెదూడంత బరువున్నావే బుచ్చి, రాజకుమారిలాగా ఏడు మల్లెల ఎత్తుంటావు అనుకుని శక్తికి మించిన పని పెట్టుకున్నా అన్నాడు. ఆవిడ సతికిలపడి ఆపసోపాలు పడుతూనే, పొగ పొగ పైగుడ్డ బరువు అని వయసుడిగిపోయాక అంతే మరి, పైగా ఆడలేక మద్దెల మీద పడ్డట్టు అని మూలుగుతూ లేవబోతుంటే మామయ్య సాయపడబోతే విదిల్చి, వద్దు వద్దు, కావాలనే పడేశావు, కిష్టప్పే సాక్ష్యం, ఇంతకింత అనుభవిస్తావు. మెల్లగా లేచి బురద కొట్టుకున్న చీరని చూసుకుని తిట్టుకుంటూ బావి వైపు కదిలింది. అంతలో ఉన్నట్టుండి బావి గిలక చప్పుడయ్యేసరికి మామయ్య బావి వైపు చూశాడు. నేనే అత్తయ్యకి సాయం చేద్దామని నీళ్లు నమిలాడు. మామయ్య అగ్గిరాముడైపోయాడు. ఒరే అరిష్టపు వెధవ, తోకచుక్కలా నా కొంప చుట్టూ తిరుగుతావేరా, నువ్వెప్పుడు దా నువ్వు నువ్వెప్పుడు దాపురించావు అన్నాడు బాధావేశంగా. వంకాయ బజ్జీ పచ్చడి దగ్గర అన్నాను వినయంగా. అవును ఒరే, అప్పదాసు దొడ్లో గోప్యంగా ఉల్లిమడి వేసి పెంచుతున్నాడని ఊరంతా గుసగుసలాడుతున్నారట, ఇది నీ ప్రయోజకత్వమేనా? నేను మౌనంగా ఉండిపోయాను. నా నేల నా ఇష్టం. ఒరే ఉల్లిమడి కాదు, గంజాయి గంజాయి తోట పెంచుతా, నన్నేం వెలేస్తారా, తలతీసి మోలేస్తారా? అరుగుల మీద కూర్చొని అపభ్రంశపు కూతలు కూయటం కాదు, రమను. నా బిక్కమొఖం చూసి అత్తయ్య అడ్డుకొని, అబ్బే ఎంతగారం చేసినా అసలు ఉల్లిపాయ మన నేలన ఊరదురా, చూశాంగా అంది. ఓసి పిచ్చి పీనుగా, నువ్వు నోరు ముయ్యవే బావురు కప్పలాగా అని డస్సిపోయి వాడిన తోటకూర కాడలా తలవాల్చాడు మామయ్య. బుచ్చిలక్ష్మి వంట పొయ్యి వెలిగించింది. బయట ఎండ చురుకెక్కింది. అప్పదాసు గారు దినచర్య ప్రకారము ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర అని పఠిస్తూ ఎండపొడలో నులక మంచం వాల్చి దానిమీద వంగ దోస ఒరుగులు, మామిడి టెంకలు, బూడిద రాసిన గుమ్మడి గింజలు, వడియాలు, అప్పడాలు, చల్లమిరపకాయలు, తెలగపిండి, వేపపూత, చిట్టింత పొట్టు, రేగి వడియాలు విడివిడిగా చేటల్లో, చదరాలలో, జల్లెళ్లలో ఎండబెట్టి చిన్న కర్రపుల్ల పట్టుకొని అక్కడే కాపలా కూర్చున్నాడు.
మంచం పక్కనే చాపమీద కుంకుళ్ళు ఎండబోశాడు. ఆయన కళ్ళల్లో చిన్న చిన్నరిల్లు బాణసంచా ఎండబెట్టుకున్నంత ఉత్సాహం కనిపిస్తోంది. ఎండను బట్టి మంచం దిశ మారుస్తూ అప్పుడప్పుడు సరుకుని కలియదిప్పుతూ రుచులు ఊహించుకుంటూ తన్మయుడవుతున్నాడు. సర్వలోక పితామహం వడియం విరిచి నోట్లో వేసుకుని నములుతూ ఆహా! తేజసాం ఉంజం వాయురాకాశ బుచ్చీమేవచ బుచ్చీ పిలుపుని విని ఆ వచ్చే వచ్చే అంటూ ఆదరాబాదరాగా వంటింట్లోంచి వచ్చింది అత్తమ్మ. విశ్వేశం చూడ్డానికి గవ్వలు, నోట్లో వేసుకుంటే గుల్లలు. ఏమిటి? వడియాలు వడియాలు బుచ్చీ! నువ్వు లక్ష చెప్పు నీ చీరమీద పెట్టిన వడియాలకి రుచికోరు రుచి ఉంది. ఎందుకుండదు? అది మన కేశవుడు పెట్టిన చీరండి. ఆవిడ మొహం చేటంత చేసుకుని ఓ క్షణం పరధ్యానంగా నిలబడి ఉలికిపాటుతో తేరుకుని లోపలికి కదిలింది కొంగుతో కళ్ళ కళ్ళు ఒత్తుకుంటూ. తం సూర్యం ప్రణమామ్యహం. అమ్మీ అసలు ముక్క విన్ అసలు ముక్క విన్నావూ? పొలికేకకి చెంగున బయటకు వచ్చి మళ్ళీ ఏమొచ్చింది? అవతల పులుసు పొయ్యిమీద ఉంది అంది చిరాగ్గా. అందులో మామిడి టెంకలు వేశావా? లేదు, మర్చిపోయా. అందుకే మరి అపశకునంలా ఇందాకట్నుంచి నా ఎడంకన్ను టిక్కు టిక్కుమంటూ అదురుతూనే ఉంది. అప్పుడే నాకు అనుమానం వచ్చింది ఏదో గొప్ప విపత్తు రాబోతోందని. ఇవిగో తీసుకెళ్ళు, రెండు వెయ్యి, చింతపండు తగ్గించుకో, ఈ పులుపు కలుపుకో. టెంకలు అందుకుని వెళ్ళబోతుంటే ఆగు, ఆత్రం లేదు, మరగని, బాగా మరగని. దప్పలమూ దాంపత్యమూ మరిగిన కొద్దీ రుచి. బుచ్చీ, జ్ఞాపకం పెట్టుకో, తిరగమాతలో ఇంగువ ముట్టించకు, ఉదారంగా వెయ్యి. హీనపక్షం రుద్రాక్ష పరిమాణంలో ఉండాలి. మామయ్య మాటకి ఎదురొచ్చి ఆగు, దప్పలం తెర్లుతుంటే క్షీరసాగర మథనంలా కోలాహలంగా ఉండవలె. పోపు పెడితే తొలకరి రాచిప్ప తొలకరి ఉరిమి రాచిప్పలో ఉప్పెన రావలె అనగానే నా శార్థం రావలె అని రయ్యిన వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ చివరి ముక్క నాది కాదే అనుకున్నాడు మామయ్య. అది భోజనాల వేళ. మామయ్య వంటింటి అటక మీద కూర్చొని వీరంగం చేస్తున్నాడు. అటక్కి దూరంగా గోడకి నిచ్చెన వేసి ఉంది. ఆ పక్కనే కూర్చుని అత్తయ్య అరిటాకులోకి కొబ్బరి తురుముతోంది. మామయ్య ఊగిపోతూ జాడీలోంచి ఊరగాయ తీయమని చెప్పనే చెప్పి నమ్మకంగా నిచ్చెన లాగేస్తావా? ఒసే పింజారీదానా, వెయ్యవే నిచ్చెన వెయ్యి. నే వెయ్యనుగాక వెయ్యను ఉద్రేకం లేని స్వరంతో అంది అత్తయ్య.
అపర చాణక్యుడిలా పిలకముడి విప్పి జాడించి, ఇవాళ నా చేతిలో నీ చావు ముడింది. స్త్రీ హత్యాపాతకం చుట్టుకొని రౌరవాది నరకాలు రాని ఇది తథ్యం. ఈ బోడి ప్రతిజ్ఞలకేం గాని నా చేతిలో పని అయ్యేదాకా నువ్వు దిగడం కల్లా తేల్చి చెప్పేసింది అత్తయ్య. అటక నుంచి వేళ్లాడుతున్న ఉట్టితాడు పట్టుకుని కిందకి జారాలని ప్రయత్నిస్తుంటే జారి పడ్డావంటే ఎముకల పోగుగా మారతావు, ఆనక నీ ఇష్టం. ఆ ప్రయత్నం మానుకొని మళ్ళీ గొంతుకి కూర్చున్నాడు. వచ్చే జన్మలో కుక్కవై పుడతావు శపించాడు మావయ్య. ఇది మాత్రం అంతకంటే గొప్ప బతుకు కనుకనా? వస్త్ర సన్యాసం చేసి శివతాండవం చేస్తా, చచ్చూరుకుంటావు. చెయ్యి చెయ్యి, తొంభై ఏళ్లనాటి వెన్నుపూస అది కాస్త శివుడి విల్లు మల్లే పుటుక్కుమంటుంది. దూకాలంటే దూకగలను, నాకో లెక్కలో పని కాదు. నీదేమి సింహరాశి కాదు, మేషం. అత్తయ్య మాటకి మాట వడ్డిస్తూనే కొబ్బరి తురమడం పూర్తి చేసి పోపు వేగించటానికి ఇనప మూకుడు కుంపటి మీద పెట్టింది. మావయ్య అటకమించి అత్తయ్యని తురిమిన కొబ్బరిని మింగేసేలా చూస్తున్నాడు. కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. నుదుట కుంకుమ బొట్టు మూడో కన్నులా మెరుస్తోంది. అలికిడి అయితే ఎవరక్కడా అన్నాడు. నేనే అంటూ భయంగా ఎదురుకి వచ్చాను. మావయ్య లాలనగా, నే కదలబోతుంటే నిచ్చెన వేశావో మర్యాద దక్కదు అంది అత్తయ్య చిటపటా పోపు వేగిస్తూ. దాని కూతలకేం గాని నిచ్చెన ఇట్లాగరా. నేను తాలింపు కోరుకు రాని దగ్గు తెచ్చుకు నటిస్తుంటే గ్రహించి మామయ్య పెద్దముండావాణ్ణి చెప్పేది నీకు కాదుట్రా అని ఘీంకరిస్తే ఇక లాభం లేదని నే కదలబోతే పెద్దదాన్ని చెబుతున్నా, మా ఇంటి విషయాల్లో నువ్వు తలదూర్చకు అని వేగే మిరపకాయంత ఘాటుగా హెచ్చరించింది అత్తయ్య. నేను బిక్కచచ్చి నిలబడిపోయాను. మావయ్య అసహాయంగా మచ్చు మీదనే ఉండిపోయాడు. నూపప్పు వేసిచావు, దోరగా వేగని, పచ్చడికి నాకు అన్యాయం చేయకే అని అరిచాడు. అత్తయ్య ఏమీ పట్టించుకునే స్థితిలో లేదు. చిటపటలు సద్దుమణిగాక పోపుని సరాసరి రోట్లోకి బదలాయించింది. మామయ్య అప్రయత్నంగా ఒక్కసారి ముక్కు కళ్ళు ఎగరేశాడు. అత్తయ్య ఆకులో కొబ్బరిని తీసి రోటి చుట్టూ అంచు కట్టింది. చేతి గాజులు పైకి లాగి రుబ్బటం మొదలుపెట్టింది. మావయ్యలో ఉద్రేకం మళ్ళీ కెరటంలా లేచింది. నమ్మకద్రోహం అసలు మీ వంశంలోనే ఉంది. అటకమించి వస్తున్న మాటలకి రుబ్బురోలే జవాబులు చెబుతోంది. రుబ్బడంలో రకరకాల స్థాయిలు, భేదాలు, గతులు, శృతులు కల్పిస్తూ వ్యంగ్యానికి వ్యంగ్యం, తిట్టుకి తిట్టు, పుల్లవిరుపుకి పుల్లవిరుపు ధ్వనింపజేస్తూ కాసేపు కచేరీలా సాగింది. ఈలోగా పోపు నలిగింది. నీ తండ్రి దక్షుడు నమ్మకద్రోహి. మావయ్య మాటకి ఓ చూపు చూసి ఊరుకుంది. పత్రం చప్పుడు ఆగింది. చుట్టూ పెట్టిన కొబ్బరిని నలిగిన పోపులోకి పెట్టింది.
గాజులు గలగలమన్నాయి. నమ్మకద్రోహం కాకపోతే సాలంకుట కన్యాదానం చేస్తానని చెప్పిన పెద్ద మనిషి తీరా లగ్గం వేళకి ముక్కు ముక్కు కాడుతో సరిపెడతాడా? మావయ్య మాటకి ఒక్కసారి అటక మీదకి చూసి అబ్బో అక్కడికి మీదే హరిశ్చంద్రం అంటూ గాజులు పైకి దూసి బిరబిరా రుబ్బేస్తూ ఐదు వందలు రొక్కం కట్నం గుంజి ఐదు కాసులు బంగారం పెడతానని ఆఖరికి మూడు కాసుల్లో నాంతాడు నల్లపూసలు రాయించుకొచ్చారు. దానికి నాలుగు గురుగింజలెత్తు తక్కువ అంటూ పత్రం తీసి పచ్చడి చేత్తో కలిపింది. అంతా పైనుంచి గమనిస్తున్న మావయ్య, ఆ పచ్చడి నీ ఇష్టానికి రుబ్బి తగలయ్యకే, బాగా మెదగని, ఇంకో నాలుగు తిప్పులు తిప్పి తగలడు, ఉప్పుకల్లు నలిగిందో లేదో చూడు. ఆవిడ ఏమీ పట్టించుకోకుండా పత్రాన్ని రోటి అంచుని శుభ్రంగా చేత్తో తుడిచి పచ్చడిని రోట్లోనే పొదివి ఆ కొబ్బరి తురిమిన ఆకునే పైన కప్పింది. అక్కడ నుంచి లేచి మిగతా వంట గిన్నెలన్నీ ఓ చోట పేర్చింది. అసలు ఆ దాక్షారం సంబంధమే అయితే నా కర్మ, ఈ వంటలక్క బతుకు బతకమని రాశాడు దేవుడు అని సణుక్కుంటూ వంటింట్లో పీటవాల్చింది. దాక్షారం అనగానే మావయ్య మూలిక చూసిన పాములా పడగదించాడు. పెరట్లోకి వెళ్ళి అరటి చెట్టు కొసాకు కోసి తెచ్చి పీట ముందు పరిచింది. నీళ్లు నింపిన రాగి చెంబు, పంచపాత్ర, విస్తరి పక్కన పెడుతూ, అబ్బి ఇప్పుడు వెయ్యరా నిచ్చెన, కాస్త జాగ్రత్తగా దింపు అంది అత్తయ్య. అవసర అవసర నైవేద్యం తప్ప అసలు నైవేద్యం ఆ దేవుడికి పెట్టి ఎరగను, ఏ పాపాన పోతానో ఏమో అనుకుంటూ కంటు మీద మూతలు తీసి నీళ్లు జల్లి అక్కడి నుంచి దూరంగా ఉన్న పూజామందిరానికి చెయ్యి చూపింది. పిల్లల పేర్లు తలుచుకుంటూ మావయ్య మెల్లిగా అటక దిగి పీట మీద తిష్టవేశాడు. మాటామంతీ లేదు, మంత్రముగ్ధుడిలా ఉన్నాడు. కొబ్బరి పచ్చడి ఇంత తీసి రోట్లోంచి సరాసరి ఆకులో వేసింది అత్తయ్య. వంటకాల గుబాళింపులు, వేడివేడి అన్నం లేత అరిటాకులో వడ్డించగా వచ్చే కమ్మటి వాసనలు మిళితమై అన్నపు ఆవిరితో పైకి లేవగానే మావయ్య జిహ్వ ఆదిశేషుడిలా పడగలు విప్పింది. మొదటి విడత వడ్డించిన యావత్తు పచ్చడిని మూడు వేళ్లతో తీసి నాలిక్కి రాసుకుని లొట్టలేసి, బుచ్చి అద్భుతం, వైకుంఠ ద్వారంలో నిలబడ్డట్టుంది, నీ చేతిలో అమృతరేఖ ఉందే అని ఆస్వాదిస్తూ, ఆహా అవిగో శంకుచక్రాలు మధ్యన తిరునామం ఎదురుగా కనిపిస్తున్నాయంటే నమ్ము అన్నాడు తన్మయుడైపోతూ. అత్తయ్య నవ్వి వెండి కొమ్ము చెంబుతో నెయ్యి వడ్డిస్తూ, అవి గోడ మేకుకు గోడ మేకులకి బోర్లించి తగిలించిన చేట జల్లెడ మధ్యన నిలువుగా చలకం. అవి నీకు శంఖులు చక్రాలు తిరునోమంలా కనిపిస్తున్నాయి. చూపు బాగా మందగించి ఆవిడ మాటకి మామయ్య హాయిగా నవ్వి, అమ్మీ తిట్లకి ఓరుస్తావు గాని పొగడ్తకి ఓర్చలేవు కదా అన్నాడు. సిగ్గిల్లిన అత్తయ్య పొట్టబుగ్గల మొహం దానిమ్మ పండులా తోచింది. ఆవిడ విసినికర్రతో విసురుతూ కొసరి కొసరి వడ్డిస్తుంటే అగ్నిదేవుడిలా ఒళ్ళంతా నోళ్లు చేసుకుని తృప్తిగా భోంచేశాడు. బుచ్చి, ఈవేళ వంట రక్తి కట్టిందే, దీర్ఘ సుమంగళీ భవ అంటూ పీట మించి లేచి చెయ్యి కడుక్కోటానికి బయటకు వెళ్ళాడు. నిచ్చెనకి చేరబడి ప్రశ్నార్థకంగా నిలబడిన నా వాలకం గమనించి, కొబ్బరి చూస్తే మీ మావయ్య నిగ్రహించుకోలేడు, పిసరంత కూడా కూరలో పచ్చట్లో పడనివ్వడు, అందుకే అటక ఎక్కించా. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు. అత్తయ్య మాట పూర్తి కాకుండానే లోపలికి వచ్చాడు. వస్తూనే నన్ను చూసి, నువ్వెందుకురా దీవెన్ల పకీరులా కొంప కొంప తిరగటం? మీ నాన్నకి నే చెప్పానని చెప్పి ఓ ద జంధ్యపోగు వేయించుకో, తద్దినాలకి రెండో భోక్తకైనా పనికొస్తావు. మన అగ్రహారంలో ఆబ్దికాలకి కరువు లేదు, కొక్కిరాయి వెధవ. తినేసిన ఎంగిలి ఆకుని తీసిపారేస్తోంది అత్తయ్య. కూడా నేను బయటకు నడిచాను. తులసికోట ముందు కూచుని వీధి వాకిల్ని ఓ కంట కనిపెడుతూ కొబ్బరాకుల్ని చీల్చి ఒబ్బిడిగా చీవుళ్ళు కడుతున్నారు వాళ్ళిద్దరూ. మామయ్య చేస్తున్న పని ఆపి పచ్చి కొబ్బరి ఆకులతో రెండు బూరాలు చుట్టి దానికి పీకలు పెట్టి నిమ్మముళ్ళు గుచ్చి తయారు చేశాడు. రెండు ఊది రెండు ఊది చూసి, బుచ్చి నీకోటి నాకోటి అన్నాడు. ఇద్దరూ పీపీ పీపీ అని ఉత్సాహంగా బూరాలు ఊదుతుంటే పెరట్లో చెట్టు మీద చెట్టు మీద పిట్టలు కలవరపడ్డాయి. ఎవరి కొత్త పక్షులు అని అనుకొని. మిగతా కథ తర్వాత వీడియోలో చూద్దాం. అంతవరకు నమస్కారం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మిథునం రెండో భాగంతో కలుద్దాం. అంతవరకు నమస్కారం.